గోదావరిలో ఉద్ధృత ప్రవాహం ఉన్న భద్రాచలం పట్టణానికి ఎలాంటి నష్టం కలగకుండా చర్యలు తీసుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. భద్రాచలంలో పర్యటించిన ఆయన గోదావరి వరద ఉధృతిని పరిశీలించారు. విస్తా కాంప్లెక్స్ వద్ద మురుగునీరు బయటకు తోడే ప్రక్రియను, గోదావరి కొత్త కరకట్ట నిర్మాణ పనులను పరిశీలించారు. అనంతరం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. వరదల కారణంగా ఏర్పడే సమస్యలను సత్వరమే పరిష్కరించాలని మంత్రి ఆదేశించారు. రాములవారి దర్శనానికి వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా సులభంగా దర్శించుకుని తిరిగి వెళ్లేలా పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని అధికారులకు సూచించారు.
రేపు ఎన్ని అడుగులు వచ్చినా కూడా భద్రాచలం టౌన్ లోకి గోదావరి నీళ్లు ప్రవేశించకుండా ఉండేటట్టుగా శాశ్వత ప్రాతిపదిక మీద కలెక్టర్ గారు పంప్ హౌస్ కానీ మిగతా ఎస్టీపీలు కానీ కరకట్ట ఎక్స్టెన్షన్ ని స్టార్ట్ చేయడం, దానివల్ల సుభాష్ నగర్ కానీ బయట నుంచి మనకి అటు నుంచి వచ్చే నీళ్లు రాకుండా భద్రాచలం పట్టణాన్ని కాపాడుకోవడం జరిగింది. అదేవిధంగా భద్రాద్రి నేషనల్ హైవేలో ఉన్న రెండో బ్రిడ్జిని కూడా కంప్లీట్ చేసుకున్నాం.